అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మీరు భోగి పండుగకి ఏమేమి స్పెషల్ చేశారో కామెంట్ చేయండి. మేము ముందే చేసేసుకుంటున్నాము. అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ.
ఈరోజు మా భోగి పండుగ. రేపటి రోజు మేము తినం కాబట్టి ఈరోజు పండుగ చేసేసుకుంటున్నాం. స్పెషల్ ఏంటంటే నాటుకోడి పులుసు, ఎగ్స్ వేసి నాటుకోడి పులుసు, లెమన్ చారు, నిమ్మకాయ రసం ఉంది. రైసు చూపించు. నాటుకోడి పులుసు, ఈరోజు మా లంచ్ ఇదే, మా భోగి పండుగ. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ బాగా ఆరోగ్యంగా ఉండండి, అన్నీ మంచిగా తినండి, సంతోషంగా కూడా ఉండండి. అందరికీ ధన్యవాదాలు. Okay, bye.